ఆచార్య కటాక్షం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా అనేక ధన్యవాదాలు. మనం ఈరోజు రేపాక గ్రామంలోని మృగయా వినోద విశేషాలని అందుకోబోతూ ఉన్నాం. ఈ యొక్క గ్రామం సిద్దిపేట దగ్గరలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లందకుంట మండలంలో రేపాక అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి చారిత్రకమైన శిల్ప విశేషాలని ఈ వీడియోలో మనం అందుకోబోతూ ఉన్నాం. మన చరిత్రను మనం కాపాడుకుందాం, ముందుకు సాగుదాం. గ్రామంలో అనేకమైనటువంటి చారిత్రక ఆధారాలతో ఘనమైనటువంటి వైభవాన్ని సంతరించుకున్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో ఉన్నటువంటి వీరగల్లులు, వేములవాడ చాళుక్యుల నాటి శిలాశాసనం, చాముండి దేవతా విగ్రహాలు, ఇలా అనేకమైనటువంటి విశిష్టత కూడుకున్నటువంటి ఈ గ్రామంలో చౌడమ్మ గుండుగా చెప్పేటువంటి ఈ యొక్క ప్రదేశంలో మనం చూస్తున్నది మృగయా వినోదం. రాజులు వేటకు వెళ్ళినటువంటి సందర్భంలో ఉన్నటువంటి దృశ్యాన్ని మనకి ఇక్కడ ఆవిష్కరిస్తూ అప్పటి శిల్పులు చెక్కినటువంటి దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాముండి అనేటువంటి దేవతా విగ్రహాలు రెండు మనకు అవపడుతూ ఉన్నాయి. పైన పందిని వేటాడుతున్నటువంటి రాజు, రాజుకి చక్కటి గొడుగు గొడుగును పట్టుకొని సేవ చేస్తున్నటువంటి రాజు సేవకుడు, వెనక వెనకాల ఏనుగుపై వస్తున్నటువంటి అతని యొక్క అనుచరుడు, కింద అతని యొక్క రాజుగారి యొక్క సైన్యాన్ని, అదేవిధంగా అశ్వాలు, ఇతర జంతువుల్ని మనము ఈ కింది వరుసలో మనం ఇక్కడ చూడవచ్చు. రాజులు వేటాడటం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి విధిగా ఉండేటువంటి కాలంలో ఉన్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది దేవుని నర్మట్ట అనేటువంటి ప్రాంతంలో ఇలాంటి యొక్క శిల్పమే మనకు అవపడుతుంది. కానీ అక్కడ ఈ చాముండి అనేటువంటి దేవతా మూర్తులు మాత్రం అక్కడ అవపడరు. మన రేపాక గ్రామంలో ఈ విధంగా ఉండడం ఒక ప్రత్యేకత. మన గ్రామానికే గొప్పదైనటువంటి శిల్పం ఇది. మన ఊరి చరిత్రని, వైభవాన్ని తెలిపేటువంటి ఘనమైనటువంటి ఆధారంగా మనం ఈ యొక్క చౌడమ్మ గుండుని మనం చెప్పుకోవచ్చును. ఇలాంటి గుండుని మనం అందుకు పరిరక్షిస్తూ ముందు తరాలకి చరిత్రని, వైభవాన్ని అందించాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. అలాగే ఈ యొక్క వివరాలని అందించినటువంటి శ్రీరామోజు హరగోపాల్ గారు మా యొక్క కొత్త తెలంగాణ చరిత్ర బృందానికి కన్వీనర్గా ఉన్నారు. వారు ఈ యొక్క వివరాలని అందించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఈ యొక్క విషయంలో మాకు తోడ్పాటునిచ్చినటువంటి బిల్లా నారాయణ సారు, అదేవిధంగా సంతు, శ్రీనివాస్, చింటూ, వెంకటేష్, సాయి, బిల్లా సతీష్ మొదలైనటువంటి అందరికీ కూడా అభినందనలు. మన చరిత్రను మనం కాపాడుకుందాం, భావితరాలకు అందిద్దాం, ఆదర్శంగా అడుగేద్దాం.
Thank you.